ఒకప్పుడు మాంచాల దేశాన్ని గంభీరుడనే మహారాజు పరిపాలించేవాడు. గంభీరుడికి వేట అంటే చాలా మక్కువ. రోజులాగానే మహారాజు గుర్రమెక్కి అరణ్యానికి బయలుదేరాడు. అలా వెళుతుండగా మధ్యలో దట్టమైన అడవులు, ఆ మార్గాన వెళ్ళసాగాడు మహారాజు. అలా వెళ్ళి కొద్ది దూరంలో చూడగానే ఒక అందమైన స్త్రీ చెట్టు కింద కూర్చొని కనిపించింది. అదేంటి, ఇంత క్రూరమృగాలు తిరిగే ప్రదేశంలో ఎవరు ఈ అందమైన స్త్రీ, ఎందుకు కూర్చొనుంది అక్కడ అని మహారాజు ఆమె వైపు గుర్రాన్ని సాగదీశాడు. ఎవరి అందమైన యువతి? భూమి మీద ఇంత అందాన్ని నేనెప్పుడూ చూడలేదు. దగ్గరికి వెళ్ళి ఎవరో కనుక్కుంటే పోలే అని అనుకుంటాడు మహారాజు. అక్కడికి వెళ్ళి గుర్రాన్ని ఆపుతాడు.
ఆహా, ఏమి అందం! అప్సరసలనే తలదన్నే అందం కదా! ఈ భూమి మీద నేనెప్పుడూ ఇంత అందమైన స్త్రీని నేనెక్కడా చూడలేదు, కల్లో కూడా ఊహించలేదు. ఓ ఈ అప్సరస, ఏంటి ఈ అరణ్యంలో నీకేమి పని? ఎక్కడి నుంచి వచ్చావు? ఎందుకు ఇక్కడ కూర్చొనున్నావు? భయంకరమైన క్రూరముగాలు తిరిగే ఈ అడవిలో ఎందుకు ఇక్కడ కూర్చొనున్నావు?
మానవా, నేనొక దేవకన్యను. ఇక్కడ ఆకాశ మార్గం నుంచి వెళుతుండగా ఈ పూలు, ఈ సువాసన నన్ను చాలా ఆకర్షించాయి. వాటి వాసన చూసి నేను ఇలా వచ్చి ఆస్వాదిస్తున్నాను. ఈ చెట్టు కింద ఇలా నిల్చొనున్నాను. ఇక వెళ్ళడానికి సమయం ఆసన్నమైంది. మా లోకానికి నేను వెళ్ళిపోవాలి.
వద్దు కాంత, వద్దు. నువ్వు ఎక్కడికి వెళ్ళిపోవద్దు. నేను ఈ మాంచాల దేశానికి మహారాజును. వేట కోసం ఈ అరణ్యానికి వచ్చాను. నీ అందం చూసి నేను నా హృదయాన్ని నీకు అర్పించాను. నువ్వు ఎక్కడికి వెళ్ళిపోవద్దు. నా అభ్యర్థనను కాదనక మా అంతఃపురానికి నాతో వచ్చి నన్ను పెళ్ళాడి నన్ను ఆనందమయము చెయ్యు.
ఓరి దుర్మార్గుడా, నువ్వు మనిషివా పశువా? నీకంటే ఈ అడవిలో తిరిగే క్రూరమృగాలు మేలు. దేవకన్యనైన నన్ను పెళ్లి చేసుకుంటానని అంటావా? నీకు ఎంత కండకావరము! రాజ్య ప్రజలను ఎలా నువ్వు పరిపాలిస్తావు? ఈ రాజ్యానికి నువ్వొక మహారాజువా? మహారాజునైన నేను ఏది కోరుకున్నా అది సాధ్యమవుతుంది అని అనుకుంటున్నావా? నీ కళ్ళు నీ బుద్ధిని పాడు చేశాయి. ఇప్పుడే నువ్వు గుడ్డివాడిగా మారిపోతావు. ఇదే నా శాపము.
దేవకన్య అలా గుడ్డివానిగా మారమని శపించి ఆకాశానికి ఎగిరిపోయింది.
గుడ్డివానిగా మారిన మహారాజుకి చుట్టూ అంతా అంధకారంగా ఉండటంతో ఎటు వెళ్ళాలో తెలియలేదు. ఇంతలో అక్కడికి చేరుకున్న పరివారం మహారాజుని ఇంటికి చేర్చారు. అతని అంధత్వానికి ఎన్ని చికిత్సలు చేసినా ఫలితం లేకపోయింది.
నాయనా, ఇది సాధారణ అంధత్వం కాదు. ఇది దేవకన్య శాపం వల్ల వచ్చిన అంధత్వం. దీనికి మీరు ఎన్ని చికిత్సలు చేసినా ఉపయోగం లేదు. మహారాజు మళ్ళీ మామూలు మనిషి అవ్వాలంటే శాప విమోచన ఒకటే మార్గం. దానికోసం మహారాజు ఎవరైనా దేవకన్య దగ్గరకు వెళ్ళి శాప విమోచన మార్గం తెలుసుకుంటేనే మళ్ళీ మామూలు మనిషి అవుతాడు. కానీ అది చెప్పినంత సులభం కాదు. దేవలోకం వెళ్ళడం మానవులకు అసాధ్యం. కానీ అంతకు మించి వేరే మార్గం లేదు.
నాయనా వీరేంద్ర, ఇప్పుడు ఏం చేయాలి? నాన్నగారిని తిరిగి మామూలు మనిషిని ఎలా చేయాలి? దేవలోకం వెళ్ళేదెవరు? దేవకన్య అనుగ్రహం సంపాదించేదెవరు? నాన్నగారు మళ్ళీ మామూలు మనిషి అయ్యేదెప్పుడు? ఇదంతా జరిగే పనేనా? నాకంతా అయోమయంగా ఉంది. భగవంతుడా, ఏదో ఒక మార్గం చూపి నా భర్తను మామూలు మనిషిని చెయ్యు తండ్రి.
అమ్మా, నువ్వు అధైర్యపడకమ్మా. నేను ఎంత శ్రమపడైనా దేవలోకానికి వెళ్ళి నాన్నగారిని శపించిన ఆ దేవకన్య ఎవరో తెలుసుకో, ఆమెని సుముఖురాలు చేసుకొని నాన్నగారికి తిరిగి కంటి చూపు వచ్చే మార్గాన్ని తెలుసుకొని వస్తానమ్మా.
అలా తల్లికి మాటిచ్చి రాజకుమారుడు దేవలోకానికి బయలుదేరాడు. అరణ్యమంతా తిరిగినా కూడా ఏదో ఒక ఊరు మార్గం వస్తుంది కానీ దేవలోకానికి మార్గం కనిపించలేదు. అలా అరణ్యమంతా తిరిగి తిరిగి ఒక చెట్టు కింద కూర్చొని ఉంటాడు. అలా అరణ్యమంతా తిరిగి తిరిగి అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చొని ఉంటాడు.
నాయనా, ఎవరు నువ్వు? చూస్తుంటే మొహంలో రాజసం ఉట్టిపడుతుంది. ఏంటి నాయనా ఈ సమయంలో ఇక్కడికి వచ్చావు? చూస్తుంటే ఎవరి కోసమో వెతుకుతున్నట్టున్నావు. నాయనా, బాధలు మనసులో ఉంటే పెరుగుతాయి కానీ తగ్గవు నాయనా. చెప్పు నాయనా, నీ సమస్యలేమిటో నాతో చెప్పు, నాకు తగిన సహాయం చేస్తాను.
ఆ వృద్ధుడంతా ఆప్యాయతంగా మాట్లాడేసరికి వీరేంద్రుడికి ఎంతో సంతోషం కలుగుతుంది. తాను మాంచాల దేశ యువరాజునని, తండ్రికి కలిగిన శాప విమోచన కోసం దేవలోకానికి బయలుదేరానని, వెళ్తుండగా ఊర్లు తప్ప దేవలోక మార్గం కనుక్కోలేదని, అలసిపోయి ఈ చెట్టు కింద కూర్చున్నానన్న విషయాన్ని తెలియజేస్తాడు.
ఓ, నువ్వు మాంచాల దేశ యువరాజువా? చూసావా నాయనా, కర్మ ఎంత బలమైనదో. దానికి డబ్బు, అధికారం, పేదరికం అన్నీ తల వంచి తీరాల్సిందే. ఎంతటి వారైనా కర్మ అనుభవించాల్సిందే.
సరే నాయనా, నీ తండ్రికి కంటి చూపు రప్పించడానికి దేవలోకానికి వెళ్తున్నానంటున్నావు. నీది ఎంతటి అమాయకత్వం కాకపోతే మానవ మాత్రలు దేవలోకానికి వెళ్ళగలరా? దానికి ప్రవేశం ఉంటుందా నాయనా? అక్కడికి వెళ్ళడం అసాధ్యం నాయనా. అయినా నీ తృప్తి కోసం చెబుతున్నా, దేవలోకం తూర్పు దిశగా ఉంటుందని అందరూ అనుకుంటారు. మానవ ప్రయత్నం చెయ్యు నాయనా, నీకు విజయం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వెళ్ళు నాయనా, వెళ్ళు.
ఆ వృద్ధుడలా దారి చెప్పగానే ఆనందంతో వీరేంద్ర తన గుర్రాన్ని తూర్పు దిశన పరుగు తీయించాడు. అలా చాలా కాలం ప్రయాణించి ఎటూ దారిలేని ఒక చోటికి చేరుకున్నాడు. అక్కడ ఎటు చూసినా మనుషులు లేరు. తిరగడానికి చోటు లేదు. ఆకలితో అలమటించి ఒక చెట్టు కింద సొమ్మసిల్లి పడిపోయాడు. కొంతసేపటికి తెలివి వచ్చి లేచేసరికి తన పక్కన ఒక అందవికారమైన స్త్రీ కూర్చొని ఉంది. వీరేంద్రకు పళ్ళు తినిపిస్తుంది.
ఎవరండి మీరు? ఆకలితో అలమటించి సొమ్మసిల్లి పడిపోయిన నాకు ఆహారాన్ని అందించి నా ప్రాణాలను కాపాడారు. ఈ రుణం ఎలా తీర్చుకోగలను? ఎటు చూసినా నరమానవుడు లేని ఈ ప్రదేశానికి మీరు ఎలా వచ్చారు? ఈ నిర్మానుష్య ప్రదేశంలో మీరు ఏం చేస్తున్నారు? ఇంత అందమైన మీరు ఇంత అందవికారాన్ని ఎలా ధరించారు?
నేను ఒక పిశాచిని, ఈ చెట్టు మీద ఉంటాను. ఈరోజు నువ్వు ఇక్కడికి వచ్చావు కాబట్టి నువ్వు నాకు అతిథి. నాకు చేతనైన అతిథి సత్కారం చేస్తాను. అవును, నాదొక సందేహం. నా గురించి తెలిసిన వాళ్ళెవ్వరూ ఇటువైపు రారు. నువ్వెలా వచ్చావు? అసలు ఎవరు నువ్వు? ఏ ప్రాంతం నుంచి వచ్చావు? చూస్తుంటే రాజసం ఉట్టి పడుతుంది.
నా తండ్రి ఒక దేవకన్య శాపం ద్వారా గుడ్డివాడుగా మారారు. దానికి ఎన్ని చికిత్సలు చేసినా ఫలితం లేకపోయింది. శాప విమోచనమే మార్గమని మా గురుదేవులు సెలవిచ్చారు. అందుకే దేవలోకం వెళ్ళి దేవకన్యని ప్రసన్నం చేసుకొని మా తండ్రి గారికి శాప విమోచన చెయ్యమని అడుగుదామని దేవలోకం వెళ్తున్నాను. పిశాచమా, నువ్వు చాలా మంచిదానివి. అందుకే ఆకలితో ఉన్న నాకు పండ్లు పెట్టావు. నీ మనసు కూడా చాలా మంచిది. దయచేసి దేవలోకానికి ఎలా వెళ్ళాలో చెప్పవా?
వీరేంద్ర, తండ్రిగారి పట్ల ఉన్న నీ పితృభక్తి చాలా గొప్పది. కానీ భూలోకానికి దేవకన్యలు విహారయాత్రకు వస్తారేమో కానీ దేవలోకానికి నరమాత్రుడు వెళ్ళగలరని ఎలా అనుకున్నావు? అది అసాధ్యం. అందుకని వెంటనే వచ్చిన మార్గాన్ని తిరిగి వెళ్ళిపో.
పిశాచమా, నా తండ్రి గారికి శాప విమోచన కలిగిస్తానని నా తల్లికి నేను మాటిచ్చాను. అది ఎంతటి అసాధ్యమైనా నేను వెనుదిరగను.
దయచేసి నాకు దేవలోకానికి దారి చూపియి, నాకు సహాయం చెయ్యి పిశాచమా.
ఎంత చెప్పినా వినడం లేదు, మొండిపట్టు పడుతున్నావు. సరే, ఇక్కడి నుంచి దేవలోకానికి వెళ్ళాలంటే ఆకాశ మార్గంలో వెళ్ళాలి. నేను నిన్ను దేవలోక ద్వారాల వరకు తీసుకెళ్ళగలను. అక్కడి నుండి నువ్వే వెళ్ళాలి. ఎందుకంటే నాకు దేవలోకానికి ప్రవేశం లేదు. కానీ నాదొక షరతు. నేను నిన్ను దేవలోక ద్వారానికి తీసుకెళ్ళినందుకు గాను నువ్వు నాకు ఒక కోరిక తీర్చాలి. అలాగైతేనే నేను నిన్ను తీసుకెళ్తాను. ఏమంటావు వీరేంద్ర?
చాలా సంతోషం పిశాచమా, నీవు నన్ను దేవలోకానికి చేరిస్తే నీ ఏ కోరికైనా నేను తీరుస్తానని మాటిస్తున్నాను.
అలాగని పిశాచమ వెంటనే వీరేంద్రని కళ్ళు మూసుకోమన్నది. వీరేంద్ర వెంటనే కళ్ళు మూసుకున్నాడు. ఇప్పుడు కళ్ళు తెరవని చెప్పింది పిశాచం. కళ్ళు తెరవగానే దేవలోక ద్వారం దగ్గర ఉన్నాడు వీరేంద్ర. పిశాచం ఒక మబ్బు దిన్నె మీద కూర్చొని ఉన్నది.
వీరేంద్ర, అదే దేవలోకం, అదే దేవలోక ప్రవేశ ద్వారం. లోపలికి రావటానికి నాకు అనుమతి లేదు. కాగా నువ్వు తిరిగొచ్చే వరకు నేను ఇక్కడే కూర్చుని ఉంటాను. తర్వాత నిన్ను మీ దేశానికి చేరుస్తాను. వెళ్ళు వెళ్ళు, వెళ్ళి విజయం సాధించుకొని రా.
వీరేంద్ర లోపలికి అడుగుపెట్టాడు. ఎటు చూసినా బంగారపు భవనాలు, దేవకన్యలు, దేవతలు, అందమైన పూల వనాలతో కనువిప్పుగా ఉన్నది. అలా దేవలోక అందాలకు మైమర్చిపోయి వెళ్తున్న వీరేంద్ర వద్దకు ఒక దేవకన్య వచ్చినది. అబ్బా, ఈ మానవుడు ఎంత అందంగా ఉన్నాడో! ఏమి కావాలి మానవా? ఎవరి కోసం వచ్చావు? అసలు మా లోకం ఎందుకు వచ్చావు?
నా పేరు వీరేంద్ర. నేను మాంచాల దేశ యువరాజుని. నేను ఒక దేవకన్యతో పని ఉండి వచ్చాను. ఆమె కొంతకాలం కిందట మా భూలోకానికి వచ్చి మా తండ్రి గారిని గుడ్డివారుగా మారమని శపించింది. శాప విమోచన తెలుసుకుందామని నేను వచ్చాను. ఈ లోకంలో ఆమె ఎవరో, వాళ్ళిల్లెక్కడో నాకు తెలియదు. దయచేసి మీరు నాకు సహాయం చేయగలరా?
మానవ, తాను చాణక్య కుమార్తె కళావతి అయ్యుండొచ్చు. ఈ మధ్య భూలోకానికి తాను తప్ప ఇంకెవ్వరూ రాలేదు. తాను ఇప్పుడు పూలవనంలో ఉంటుంది. దూరంగా ఒక బంగారు భవనం కనిపిస్తుందిగా, దాని పక్క నుండి వెళ్తే పూలవనం వస్తుంది. త్వరగా వెళ్ళు, ఇంకొద్దిసేపట్లో ఆమె అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ఆ దేవకన్య ఉండే ప్రాంతం చెప్పినందుకు చాలా సంతోషమండి. మీ మేలు ఎన్నటికీ మర్చిపోలేను.
అలా నడుచుకుంటూ దేవకన్య కళావతి కోసం వెళ్ళసాగాడు. చాలా దూరం వెళ్ళాక దూరంగా ఒక పూలవనం కనిపించింది. దేవకన్య చెప్పింది అక్కడేనని పూలవనం వద్దకు వెళ్ళాడు. అక్కడ పూల వద్ద ఒక దిన్నె మీద కళావతి కూర్చొని పూల వాసన చూస్తూ మైమర్చిపోతుంది. వీరేంద్ర తన దగ్గరకు వెళ్ళి తాను ఎందుకు వచ్చింది అనే విషయం గురించి పూర్తిగా వివరించసాగాడు. మహారాజు గంభీరుడి గురించి చెప్పగానే కళావతికి చాలా కోపం వచ్చింది.
ఏమిటి, నువ్వు ఆ నీతిమాలిన సిగ్గులేని మహారాజు కుమారుడివా?
నీ తండ్రి నన్ను అంతఃపురంలో ఉండమని అవమానించాడు. స్త్రీల పట్ల గౌరవం లేని నీ తండ్రిని గుడ్డివానిగా కమ్మని నేను శపించాను.
అమ్మా, ఆగ్రహించకండి. మీరు మా తండ్రి గారిని సరిగ్గా అర్థం చేసుకోలేదు. మా తండ్రి గారికి స్త్రీల పట్ల ఎంతో అభిమానం ఉంది.
మా తండ్రి గారు చాలా మంచివారు. ఆయన మీపై గౌరవంతోనే అలా అని ఉంటారు.
అంతే తప్ప మిమ్మల్ని అవమానించాలని కాదు. దయచేసి మీ శాపాన్ని ఉపహరించుకోండి. మా తండ్రి గారికి దృష్టిని ప్రసాదించండమ్మా.
నాయనా, నీ మాటలతో నా కోపాన్ని పోగొట్టావు. ఇదిగో ఈ పుష్పాన్ని తీసుకొని మీ తండ్రి గారి కళ్ళకు 3 సార్లు తాకించు. అంధత్వం పోయి చూపు వస్తుంది. కానీ నాయనా, నేను చెప్పింది జాగ్రత్తగా విను. ఈ పుష్పాన్ని తండ్రి కంటికి తాకించేవాడు ఇచ్చిన మాటపై నిలబడేవాడై ఉండాలి. ఇచ్చిన మాట తప్పిన పక్షంలో ఈ పుష్పం పనిచేయదు. కంటి చూపు శాశ్వతంగా పోతుంది. జాగ్రత్త నాయనా.
అలాగే తల్లి, మీరు చెప్పినట్టే నడుచుకుంటాను. ఇక మీరు సెలవిస్తే నేను వెళ్ళొస్తాను.
వీరేంద్ర ఆ పుష్పాన్ని తీసుకొని దేవకన్యల వద్ద సెలవు తీసుకొని పిశాచం ఉన్న చోటికి వచ్చాడు. వెంటనే పిశాచం వీరేంద్రను కళ్ళు మూసుకోమంది. కళ్ళు మూసుకొని తెరిచేలోగా వీరేంద్ర మాంచాల రాజ్య కోట బయట ఉన్నాడు.
పిశాచమా, నీ మేలు ఎన్నటికీ మరువలేనిది. నీకు నాకు పూర్వజన్మలో ఏదో సంబంధం ఉన్నట్టుంది. లేదంటే నేను దేవలోకం వెళ్ళడం ఏంటి, తండ్రి గారి శాపానికి విరుగుడు తేవడం ఏంటి? ఇదంతా ఆశ్చర్యంగా ఉంది.
రాజకుమార, జీవితం అంటే అంతే. మనం అనుకున్నది ఒకటైతే జరిగేది ఇంకొకటి. ఏది ఏమైనా నీకు నా వల్ల కావాల్సిన సహాయం అయిపోయింది. నీవు నా కోరిక తీరుస్తానన్నావు. నీవు నన్ను వివాహం చేసుకో, అదే నా కోరిక.
పిశాచమా, నేను ఆడిన మాట తప్పను. నేను నిన్ను తప్పక పెళ్లి చేసుకుంటాను. నేను లోపలకు వెళ్ళి మా తండ్రి గారికి శాప విమోచన పుష్పాన్ని తాకించి వస్తాను. నువ్వు ఇక్కడే ఉండు, త్వరలో వస్తాను.
పిశాచానికి అలా చెప్పి దేవకన్య ఇచ్చిన పుష్పాన్ని తీసుకొని తండ్రి దగ్గరకు వెళ్తాడు. వెళ్ళి 3 సార్లు కనులకు ఆ పుష్పాన్ని తాకించగానే యథాప్రకారంగా చూపు వస్తుంది. దానికి తల్లిదండ్రులు ఎంతో అభినందిస్తారు. వెంటనే వీరేంద్రకి పట్టాభిషేకం చేసి పెళ్లి చేస్తానని చెప్తారు. దానికి వీరేంద్ర ఒప్పుకోలేదు.
తండ్రి గారు, నేను మీ మాట కాదంటున్నందుకు క్షమించండి.
నేను మీకు అంధత్వం పోగొట్టే సాహసంలో ఒక పిశాచం నాకు ఎంతగానో సహాయం చేసింది. తానే లేకపోతే ఈరోజు మీకు చూపు వచ్చేది కాదు. అందుకుగాను నేను తనను పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాను.
నేను ఆడిన మాట తప్పితే మళ్ళీ మీకు అంధత్వం వస్తుంది. నేనది భరించలేను నాన్నగారు.
వీరేంద్ర అలా చెప్పగానే తల్లిదండ్రులకి చాలా కోపం వచ్చింది. నువ్వు పిశాచాన్ని పెళ్ళాడటం కంటే నేను గుడ్డివాడుగా ఉండటమే మేలు అని అంటాడు తండ్రి. మాంచాల దేశ యువరాజు పిశాచాన్ని వివాహం చేసుకుంటే తమ సామంతుల రాజుల వద్ద పరువు పోతుందని అంటాడు తండ్రి. అయినా ఆ మాటలని లెక్క చేయకుండా నాకు ఇచ్చిన మాటే ముఖ్యమని పిశాచం వద్దకు వెళ్తాడు వీరేంద్ర. పిశాచమా, నీకు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నా. నేను నిన్ను వివాహం చేసుకుంటున్నా.
కానీ నువ్వు బయటకి ఎప్పుడూ రాకుండా ఇంట్లోనే ఉండాలి. ఎందుకంటే నిన్ను చూస్తే ప్రజలు భయపడతారు. ఏది నీ చెయ్యి ఇలా ఇవ్వు. ఈ రోజు నుండి నువ్వు నా అర్ధాంగివి.
అలా చెబుతూ వీరేంద్ర పిశాచం చేయి పట్టుకోగానే పిశాచం మాయమైపోయి ఒక అందమైన రాజకన్యగా మారిపోయింది. హా, ఏమిటి వింత! నేను చేయి పట్టుకోగానే పిశాచం మాయమై అందమైన రాజకన్య ఎలా వచ్చింది?
ఎవరు మీరు? పిశాచంగా ఉన్న మీరు రాజకన్యగా మారటంలో ఆంతర్యమేమిటి?
రాజకుమార, నేను నీలాగే రాజవంశంలో జన్మించిన రాజకుమార్తెను. నేను పాటలీపుత్ర కుమార్తెను. నా పేరు సుగంధి. నేను ఒకసారి చెలికత్తెలతో వనవిహారానికి వెళ్ళి సందడి చేశాను.
అయితే పక్కన ఒక ముని తపస్సు చేసుకోవడం గమనించక దానితో ముని ఆగ్రహించి వికృతమైన పిశాచిగా మారమని శపించాడు. నేను రోదిస్తూ పరిహారం చెప్పమని ప్రాధేయపడ్డాను. కనికరించిన ఆ ముని అందమైన యువకుడు ఎవరైతే నిన్ను ఈ పిశాచ రూపంలో వివాహం చేసుకుంటాడో అప్పుడే నీకు యథార్థ రూపం వస్తుందని పరిహారం చెప్పాడు. అలా వికృత పిశాచంగా మారి నేను ఆ చెట్టుపైన నీకోసం వేచి చూస్తున్నాను.
ఇన్నాళ్ళకి దేవుడి అనుగ్రహం కలిగి నువ్వు వచ్చావు. నాకు శాప విమోచన కలిగి యథాప్రకారంగా మారాను. వీరేంద్ర, నేను నిన్ను నిజంగా ప్రేమించాను. తండ్రి కోసం నువ్వు తలపెట్టిన సాహసం నాకు ఎంతగానో నచ్చింది. నువ్వంటే నాకు చాలా ఇష్టం.
తన భార్య పిశాచం కానందుకు వీరేంద్ర ఎంతగానో సంతోషించాడు. వెంటనే సుగంధిని తీసుకుని తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాడు. జరిగిందంతా వివరించాడు. తమ కోడలు పిశాచం కానందుకు తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. తర్వాత తమ పెళ్లి రాజలాంఛనాలతో చాలా ఘనంగా జరిపించారు.
మీరు ఇంతసేపు ఈ వీడియోని చూసారంటే ఈ వీడియో మీకు ఎంతో నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.